అన్నా, నా కొంచెం సరే.
గొప్ప బాగుంది సార్.
మీకు ఎవరు ఇష్టం?
నాగార్జున ఇష్టం.
నాగార్జున. కంటెస్టెంట్స్.
ఆ ఎవరు చెప్పినా నాగార్జున నాకు ఇష్టం.
అక్కడికి వచ్చారు కదా, ఆ, నీకు నచ్చిన వాళ్ళు ఎవరు?
అక్కడికి వచ్చిన వాళ్ళందరూ మంచోళ్ళే. వాళ్ళ పేర్లు నాకు తెలియదు.
గుండు కొట్టుకొని వచ్చాడు ఒక మనిషి, ఆయన
ఆయన మంచోడే.
గుండె వేసుకొని.
మరి ఆడోళ్ళు గెలవాలా మగోళ్ళు గెలవాలా ఏం చెప్తారు?
ఇందులో నొకలు అందులో నొకలు ఇద్దరు గెలవాలి.
ఎవరు బాగా చేశారు? ఎవరు బాగా చేశారమ్మా వాళ్ళలో?
విన్నర్ ఒకరే ఉంటారు.
నేను ఊరు వచ్చి మరి చూడడం లేదు ఎవరు.
వాళ్ళలో
పేర్లు తెలియదబ్బా బాగా.
మా ఇంట్లో మేము చూసుకుంటాం.
అంటే మీరు ఇన్ కేస్ bigg boss కి వెళ్తే ఏం చేస్తారు? మీకు ఛాన్స్ వస్తే.
ఎవరు నేనా? నాకు ఛాన్స్ వస్తే అందులో పెట్టండి, డేట్ చేస్తే అది చేస్తాను, అలా చెప్తే అది చేస్తాను.
మరి మీరు గెలిస్తే డబ్బులు ఏం చేస్తారు?
ఆ డబ్బులు నేను చంద్రబాబు నాయుడుకి ఇచ్చాను.
చ-
అందరూ పె-
ఎందుకు బడ్జెట్ లేదా? ఏపీ- ఏపీలో బడ్జెట్ లేదా?
చంద్ర చంద్రబాబు నాయుడుకి బాగానే
డబ్బులు లేవా ఆయన దగ్గర?
మున్నే ఇస్తాను.
ఆ.
ఎందుకు ఇస్తారు?
నాకు ఇష్టం, అందరు పెడతాడు.
ఏ, మీ- మీకొద్దా మీకొద్దా డబ్బులు?
అమ్మ చంద్రబాబు నాయుడు గారిని జ- ఆ, అమ్మమ్మ చంద్రబాబు గారి గురించే అమ్మమ్మ చంద్ర అదే, చంద్రబాబు గారి గురించే చంద్రబాబు గారిని కరెక్ట్ గా ఇదే రోజున జైల్లో పెట్టించాడు జగన్మోహన్ రెడ్డి గారు.
నాకు వద్దు. మీరు అందరూ ఇటు మీరు వంద రూ- మనిషి వంద వేసి ఇస్తే నాకు వెయ్యి రూపాయలు అయిపోతుంది. ఆ. అవును, ఇదే రోజు నాకు అడిగినారు.
రెండు సంవత్సరాలు ఆ రెండు సంవత్సరాలు అయిందమ్మా.
ఆ.
మరి దాని గురించి.